హాయ్ అండి అందరికీ good morning, welcome back to my channel Hansiideas. ఇది వచ్చేసి పండక్కి అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చిన తర్వాత చూసారా, గాజులు క్లిప్స్ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. ఇవన్నీ కూడా సర్దుకోవాలి. అలాగే బట్టలు మడత పెట్టేవి, ఐరన్ చేసేవి కూడా చాలా ఉన్నాయి. Let's start video. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో మార్నింగ్ వ్యూ చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఒక వీడియోలో చూపించాను. ఇది మార్నింగ్ అమ్మ పూజ కోసం పువ్వులన్నీ ఇక్కడే తీసుకుని వెళ్తుంది. పక్కనే గోడ బయట ఉంటాయి. చాలా బాగుంటుంది ప్లేస్ అనేది, నాకు చాలా ఇష్టం. మార్నింగ్ వ్యూ చాలా బాగుంటుంది. సమ్మర్లో అయితే చాలా చల్లగా ఉంటుంది అవన్నీ మొక్కలు కాబట్టి. వింటర్లో అయితే అసలు చాలా చాలా చలిగా ఉంటుంది. ఇది వచ్చేసి సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైము, మార్నింగ్ సిక్స్ ఆ టైంకి అయితే ఇంకా చాలా బాగుంటుంది వ్యూ. అటు సైడ్ వచ్చేసి అట్టాకు మొక్కలు, ఇదంతా వచ్చేసి ఆనపకాయలు, బీరకాయలు అవన్నీ పాదులు పెట్టేసి ఉన్నాయి. ఇంకా మా ఇంటికి వచ్చేసి నేను ఎక్కడ కూడా ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చేసే రోజున ఇంకా వీడియో అనేది ఏమీ షూట్ చేయలేదు. ఎందుకంటే హడావిడిగా ఏదో ఒకటి వండేసుకోవడం తెచ్చుకోవడంలో ఇంకా నేను ఏంటి వీడియో అనేది షూట్ చేయలేదు. మా ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే ఫ్రైడే మార్నింగ్ ఇది వచ్చేసి ఇంకా వచ్చిన తర్వాత గాజులు, స్టిక్కర్స్ ఇవన్నీ కూడా సరుకులు నేను ఎలా పడితే అలా పీక్కుని పట్టుకెళ్ళాను. ఇంకా అవన్నీ చూసారా చాలా దారుణంగా ఉన్నాయి. ఇవన్నీ సర్దుకోవాలి. కాకపోతే పైన ఏమి చిందర లేకుండా ఇవి వచ్చేసి సరుకులు అనేది వేసేసాను మొత్తం. తర్వాత ఫ్రీ టైంలో సర్దుకుందాం లేదన్నట్టు పైన వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ ఇంకా four four days six days అలా అయింది కదా దుమ్మది. ఇవన్నీ క్లాత్తో తుడుచుకుంటున్నాను నీట్గాను. బెడ్ అది కూడా నీట్గా దుమ్మది ఉంటే తుడిచేసుకున్నాను. ఇది వచ్చేసి చూసారు మా లూసీ రూబీ పడుకోవడానికి, ఎందుకంటే టైల్స్ చల్లగా ఉంటాయి కదా వింటర్లో. ఇది కింద అలా కబోర్డ్ కింద స్పేస్లో ఈ మధ్యలో వేస్తాను. ఇంకా ఇప్పుడు టైం మార్నింగ్ ఏమీ షూట్ చేయలేదు, బ్రేక్ఫాస్ట్ అది చేసేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి వన్ వీక్ నుంచి కూడా బట్టలు ఫోల్డ్ చేయలేదు, ఐరన్ చేసేవి చాలా ఉన్నాయి. కాకపోతే నాకు బాగా హెడేక్, బద్దకంగా ఉండడం వల్ల కొద్ది కొద్దిగా చేస్తున్నాను. మార్నింగ్ నుంచి కూడా అలా చేస్తూనే ఉన్నాను. మధ్యలో లంచ్ చేసి కాసేపు టీవీ చూస్తూ కాసేపు రిలాక్స్ అయ్యాను. మళ్ళీ టైం వచ్చేసి త్రీ టెన్ అవుతుంది. మార్నింగ్ నుంచి చేసినవి కూడా ఇలానే ఉంచేసాను. అలా టీవీ చూస్తూ కాసేపు రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ త్రీ టెన్ ఎంత అవుతున్న టైం మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇవన్నీ కూడా ఉన్నాయి, కాకపోతే ఈరోజు కంప్లీట్ చేసేద్దాం అనేసి ఫిక్స్ అయ్యాను కాబట్టి ఇంకా అన్నీ వరుసనే చేసేద్దాం అనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు అవుతుందో. కాసేపు మళ్ళీ బద్ధకంగా ఉండి మళ్ళీ బ్యాక్ పెయిన్ రావడం వల్ల కాసేపు మళ్ళీ ఆపేసాను. నేను బెడ్ మీదే చేస్తాను కాబట్టి కొంచెం అలా గోడ కాంచుకుని ఉంటాను, ఎందుకంటే నాకు నుంచుని కూర్చుని చేయడం అంటే నాకు బ్యాక్ పెయిన్ రావడం వల్ల అంతసేపు నేను కూర్చునే చేస్తాను బెడ్ మీద. వేరే టేబుల్ ఏమంటూ ఏమి ఉండదు ఐరన్ చేయడానికి, ఎందుకంటే ఏ రోజు ఆ రోజు చేస్తాను కాబట్టి ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకా ఆ రోజు వచ్చేసి ఫ్రైడే అనుకుంటా, ఇంకా అందరికీ ఫ్రైడే అంటే టిఫిన్ చేస్తాం. ఇంకా అందరికీ కూడా ఇడ్లీ పెట్టేశాను. ఇడ్లీ వచ్చేసి ఒకసారి పెట్టేసుకున్నాను హాట్ బాక్స్లో తీసేసి, ఇంకొకసారి కూడా పెట్టేసుకుంటే అయిపోతుంది. చట్నీ కూడా ప్రిపేర్ చేస్తాను ఆల్రెడీ. ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి చేస్తే ఇప్పటికే టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అంత అవుతుంది. పిల్లలు వచ్చేస్తారు కదా, ఇంకా అందుకని ముందు టిఫిన్ చేసి వాళ్ళకి పక్కన పెట్టేసిన తర్వాత మిగతా వర్క్స్ కంప్లీట్ చేసుకుందాం అనేసి టిఫిన్ పెట్టేశాను. ఇది వచ్చేసి హాట్ వాటర్. వాటర్ వాళ్ళు వచ్చేటప్పటికి మార్నింగ్ వాళ్ళకి బాటిల్స్లో వేసినవి అయిపోతాయి కదా, అందుకనేసి ముందుగా కాచు పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి పల్లీ చట్నీ, ఇది వచ్చేసి పుట్నాల పప్పు చట్నీ. ఈ రెండు కూడా ప్రిపేర్ చేశాను. పల్లీ చట్నీ వచ్చేసి మా పెద్దోడికి దగ్గు ఉంటుంది కదా, అందుకని పల్లీ చట్నీ వేయను, అందుకనేసి వేరే చట్నీ చేశాను. అంతే, వాళ్ళకి టిఫిన్ చేసి పక్కన పెట్టేసుకుంటే మిగతా పనులు కంప్లీట్ చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఇంకా మార్నింగ్ నుంచి స్కూల్లో ఇంకా టైర్డ్ అయిపోయి ఉంటారు కాబట్టి రాగానే టిఫిన్ పెట్టేస్తే ఇంక తినేసి వాళ్ళ వర్క్స్ అనేవి చేసుకుంటారు. ఇంకా అందుకనేసి ఫస్ట్ వాళ్ళది కంప్లీట్ చేశాను. నేను గ్యాస్ కట్టేనా లేదా అనేసి మళ్ళీ వచ్చి చూసుకున్నాను, ఎందుకంటే ఇడ్లీ ఆల్రెడీ అయిపోయింది, మళ్ళీ సెకండ్ టైం పెట్టింది కూడా, అందుకనేసి గ్యాస్ కట్టేసి మళ్ళీ వెనక్కి వెళ్ళి గ్యాస్ కట్టేసి వచ్చేసాను. ఇంకా నాకు ఇవి ఉన్నాయి. ఇంక మార్నింగ్ లెవెన్ ఆ టైంకి, టెన్ థర్టీ ఆ టైంకి స్టార్ట్ చేస్తే ఇప్పుడు టైం వచ్చి చూసారా ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంకా బట్టలు అనేవి అవ్వలేదు. మధ్యలో ఒక one hour break, lunch break అయితే తీసుకున్నాను. ఇంకా ఇవన్నీ అవ్వలేదు. ఇవి వచ్చేసి పిల్లలవి అన్నీ కూడా అయిపోయాయి. ఇంకా రెండు జతలు మాత్రం మిగిలాయి. అవి ఇంకా చేసే ఓపిక లేదు, ఇంకా టైం అయిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ డే చేద్దాం అనేసి అవి పక్కన పెట్టేసాను. ఇవి మాత్రం ఎక్కడెక్కడ సర్దకపోతే బెడ్ మొత్తం కూడా బట్టలే ఉన్నట్టు ఉన్నాయి, అందుకనేసి ఇంకా ఫస్ట్ అవి సర్దేసుకోవాలి. ఇంకా ఇది రోజు ఇవాళ వీడియో. ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్. ఇక్కడ క్లారిటీ బాగా వస్తుంది, వేరే సైడ్ అయితే క్లారిటీ బాగా రావట్లేదు, అదే చెప్తున్నాను. లైట్.